సినిమా కోసం ప్రాణం పెట్టడం అంటే ఇదేనేమో. పాత్ర నచ్చితే దానికోసం స్టార్ హీరోలు ఎంతటి రిస్క్కైనా వెనకాడరు. కొన్నిసార్లు తెరపై మనం చూసే అద్భుతాల వెనక హీరోల కష్టం, వారు చేసే రిస్క్ మామూలుగా ఉండదు. ఇప్పుడు మన టాలీవుడ్ యంగ్ టైగర్ కూడా అదే బాటలో నడుస్తున్నారు. త్వరలో మొదలు కాబోయే ఒక భారీ యాక్షన్ షెడ్యూల్ కోసం ఆయన తీసుకున్న ఒక సాహసోపేతమైన నిర్ణయం చూసి ఇండస్ట్రీ వర్గాలే షాక్ అవుతున్నాయి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. సినిమాల్లో భారీ యాక్షన్ సీక్వెన్స్, చేస్ సీన్స్ ఉంటే బాడీ డూప్స్ను వాడడం కామన్. హీరోలకు చిన్న గాయమైనా షూటింగ్ మొత్తం ఆగిపోతుంది. కాబట్టి రిస్క్ ఎందుకులే అనుకుని దర్శక నిర్మాతలు కూడా సేఫ్ గేమ్ ఆడుతుంటారు. కానీ ఇప్పుడు వరల్డ్ సినిమా ట్రెండ్ మారింది. ఆడియన్స్కు రియాలిటీ చూపించాలనే తపన హీరోల్లో పెరిగింది. సరిగ్గా ఈ పాయింట్ మీదే మన హీరో ఇప్పుడు ఒక డేరింగ్ స్టెప్ తీసుకున్నాడు. అసలు విషయం ఏంటంటే, ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఎన్టీఆర్ చేయబోయే డ్రాగన్ సినిమా షూటింగ్ డిసెంబర్లో స్టార్ట్ కానుంది. ఇందులో ఉండే యాక్షన్ సీన్స్ ఎన్టీఆర్ గత చిత్రాల కంటే చాలా భిన్నంగా, ప్రమాదకరంగా ఉంటాయట. అయితే ఈ ఫైట్స్ కోసం ఎలాంటి బాడీ డూప్ను వాడకూడదని ఎన్టీఆర్ గట్టిగా డిసైడ్ అయ్యారట. హాలీవుడ్ స్టార్ టామ్ క్రూయిజ్ లాగా ప్రతి స్టంట్ తానే స్వయంగా చేయాలని ఫిక్స్ అయ్యారు. ఈ భారీ యాక్షన్ షెడ్యూల్ కోసం హైదరాబాద్లోని ఒక స్టూడియోలో ప్రత్యేకమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాదాపు మూడు వారాల పాటు రాత్రి వేళల్లో ఈ షూటింగ్ జరగనుంది. ఇవి ఎన్టీఆర్ కెరీర్లోనే మోస్ట్ డేంజరస్ స్టంట్స్ అని చెబుతున్నారు. చాలా రాకింగ్గా ఉంటాయని బాలీవుడ్ మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. సల్మాన్ ఖాన్ లాంటి సీనియర్ స్టార్లే ఇప్పుడు సొంతంగా ఫైట్ చేయడానికి ఆసక్తి చూపిస్తుంటే తారక్ కూడా తగ్గేదేలే అంటూ పూర్తిగా బీస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయారని సమాచారం. ఇక్కడ మరో ఆందోళన కలిగించే విషయం ఏంటంటే, తాను చేయబోయే స్టంట్స్ ఎంత ప్రమాదకరమైనవో ఎన్టీఆర్ తన కుటుంబ సభ్యులకు కూడా చెప్పలేదట. ఇంట్లో వాళ్ళు అనవసరంగా టెన్షన్ పడతారని, వారిని కంగారు పెట్టడం ఇష్టం లేక ఈ నిజాన్ని దాచారని టాక్ వినిపిస్తుంది. కేవలం సినిమా అవుట్పుట్ బెస్ట్గా రావాలనే ఉద్దేశంతోనే ఎన్టీఆర్ ఈ రేంజ్ రిస్క్ తీసుకుంటున్నారు. ప్రశాంత్ నీల్ డిజైన్ చేసిన ఈ యాక్షన్ ఎపిసోడ్ సినిమాకే హైలైట్ కానున్నాయి. దేవరా సక్సెస్ తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న ఈ సినిమాపై పాన్ ఇండియా రేంజ్లో భారీ అంచనాలు ఉన్నాయి. దానికి తోడు ఇప్పుడు ఎన్టీఆర్ డెడికేషన్, రియల్ స్టంట్ గురించి బయటకు వచ్చిన ఈ న్యూస్ చూస్తుంటే బాక్సాఫీస్ దగ్గర మరో సంచలనం ఖాయంగా కనిపిస్తుంది. మరి ఈ సాహసాలు వెండి తెరపై ఏ రేంజ్లో గూస్ బంప్స్ తెప్పిస్తాయో చూడాలి. అయితే ప్రస్తుతం చలి బీభత్సంగా ఉంది. గత కొద్ది రోజులుగా టెంపరేచర్ రాత్రి సమయాల్లో సింగిల్ డిజిట్లోనే నమోదవుతుంది. దానికి తోడు రామోజీ ఫిలిం సిటీలో ఇంకా కూల్గా ఉంటుంది. ఇలాంటి వాతావరణంలో మేకర్స్ ఇప్పుడు నైట్ షెడ్యూల్ను ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో నేటిజన్లు, సినీ ప్రియులు, అభిమానులు రెస్పాండ్ అవుతున్నారు. ఎంత చలి ఉన్నా దాంతో తమ పులికి పనేంటి అంటూ ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. తారక్ డెడికేషన్ ఏ రేంజ్లో ఉంటుందో గుర్తు చేస్తున్నారు. ఆడియన్స్ను అలరించేందుకు, మంచి అవుట్పుట్ ఇచ్చేందుకు ఎంత కష్టమైనా ఎన్టీఆర్ చేస్తారని అంటున్నారు. అయితే సినిమాలో తారక్ నెవర్ బిఫోర్ అనేలా కనిపించనున్నారని ఇప్పటికే తెలుస్తుంది. సినిమా కోసం కొన్ని కిలోల బరువు తగ్గారు.
రోల్కు తగ్గట్లు పర్ఫెక్ట్గా ఉండేందుకు చాలా కష్టపడుతున్నట్లు తెలుస్తుంది. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ లుక్తో సర్ప్రైజ్ చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ఇక సినిమా విషయానికి వస్తే కన్నడ భామ రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్నారు. మాలీవుడ్ నటుడు టొవినో థామస్ విలన్గా యాక్ట్ చేస్తున్నారని సమాచారం. బాలీవుడ్ నటుడు అనిల్ కపూర్ కూడా సినిమాలో భాగమయ్యారని సమాచారం. రవి సంగీతం అందిస్తుండగా కళ్యాణ్ రామ్ నందమూరి, నవీన్ ఎర్నేని, రవిశంకర్ యలమంచలి, హరికృష్ణ కొసరాజు నిర్మిస్తున్నారు. భువనగౌడ సినిమాటోగ్రఫీ పర్యవేక్షిస్తున్నారు. వచ్చే ఏడాది సినిమాను రిలీజ్ చేసేందుకు టీం సన్నాహాలు చేస్తున్నారు. అయితే మలయాళంలో తన స్టైల్తో సినిమాలు చేస్తూ వెళ్తున్న టొవినో థామస్ ఎన్టీఆర్ నీల్ కాంబో సినిమాలో ఒక ఇంపార్టెంట్ రోల్ చేస్తున్నారని వార్తలు వచ్చాయి. అయితే అది అఫీషియల్గా మాత్రం ఎవరూ చెప్పలేదు. లేటెస్ట్గా టొవినో థామస్ ఐఎఫ్ఎఫ్ఐ అవార్డు ఫంక్షన్కి వెళ్తే అక్కడ ఈ ప్రశ్న ఎదురైంది. ఎన్టీఆర్ నీల్ సినిమాలో మీరు ఉన్నారన్న వార్తలు వస్తున్నాయి, దానిపై మీ రియాక్షన్ ఏంటి అని అడిగితే అది నేను ఇప్పుడే చెప్పలేను అని అన్నాడు. సో లేదు కాదు అన్న ఆన్సర్ కాకుండా ఇలా చెప్పలేనని ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఈ కామెంట్తోనే అతను నీల్ ఎన్టీఆర్ సినిమాలో భాగం అవుతున్నాడని క్లారిటీ ఇస్తుంది. మలయాళంలో డిఫరెంట్ సినిమాలు చేస్తూ తన సత్తా చాటుతున్న టొవినో థామస్ అలాంటి స్టార్ ఇప్పుడు ఎన్టీఆర్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడంటే ఆ సినిమాపై మరింత ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. ఇంతకీ నీల్ ఎన్టీఆర్ సినిమాలో టొవినో థామస్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఆయన్ను ఎలా వాడుకుంటారన్న డిస్కషన్ మొదలైంది. టొవినో థామస్ కూడా తన సోలో సినిమాలతో పాటు స్టార్ కాంబినేషన్స్తో కూడా ప్రాజెక్టులు చేస్తున్నాడు. ఎన్టీఆర్ నీల్ సినిమాతో టొవినో థామస్ టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వనున్నాడు. తన మలయాళ సినిమాలతోనే తెలుగు ఆడియన్స్కు దగ్గరైన టొవినో థామస్ తప్పకుండా తారక్ సినిమాతో ఇక్కడ మరింత క్రేజ్ తెచ్చుకుంటాడని చెప్పొచ్చు. అయితే నీల్ ఎన్టీఆర్ సినిమాకు మొన్నటిదాకా డ్రాగన్ అనే టైటిల్ పరిశీలనలో ఉండగా ఇప్పుడు దానికి మించిన టైటిల్ ఒకటి చూస్తున్నారట. మైత్రి రవిశంకర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి సాటిస్ఫై చేసేలా సినిమా ఉంటుందని, ఇంటర్నేషనల్ రీచ్ ఉంటుందని అన్నారు. ఈ సినిమాలో కన్నడ భామ రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. కేజీఎఫ్ వన్, టూ, సలార్ సీజ్ ఫైర్తో డైరెక్టర్గా ప్రశాంత్ నీల్ స్టామినా ఏంటో ప్రూవ్ అయింది. అయితే ఈసారి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో నెక్స్ట్ లెవెల్ మాస్ బ్లాస్ట్తో రాబోతున్నారు అని, ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు సమ్మర్ రిలీజ్ టార్గెట్గా పెట్టుకున్నారని సమాచారం.